ఇది మా విలేజ్ చందవరం గ్రామము, ప్రకాశం జిల్లా దొనకొండ మండలము. మధ్యలో మరి పాలానికి చందవరానికి మధ్యలో ఉన్న సప్తా ఇది. ఈ సప్తాలో నుంచి మేము ఆ ఊర్లోకి వెళ్ళాలి. అదే మరి ఈ వర్షానికి చూడండి మనుషులు కానీ రాలేని స్థితిలో ఉన్నది. మరి అందు నిమిత్తం ఇది వీడియో చేసి పెడుతుండగా అందరూ చూడండి.
Friends, hi friends.
ఆ ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ ప్రజలు చూడండి ఎలా వచ్చారు. ఆ ఇక్కడ అవతలకి బైకులు మాత్రమే మరి వెళ్ళలేవు, మామూలు నెట్టుకుంటూ వస్తున్నారు. ఆ ఇలాగా చూడండి, ఇది మా విలేజ్ చందవరం గ్రామం, ప్రకాశం జిల్లా దొనకొండ మండలము. చందవరముకు ఆ కృష్ణపాలానికి చందవరానికి ఆపోజిట్ గా ఉంటది ఈ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి యొక్క మరి నీళ్లు చూడండి, ఇప్పుడు ఎన్నడికి మేము చూడలేదు, ఇప్పుడు చూస్తా ఉన్నాం. అప్పుడు ఎప్పుడు రెండు వేల ఆ రెండు వేల రెండులో మనకు చూసాము, అంటే ఇన్ని లేవు, కొంచెం మాత్రమే ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఈ పదో మాసము చూడండి ఎంత బాగా మరి వచ్చి మళ్ళీ ప్రజలందరూ కలిసి చందవరం ప్రజలందరూ మరి మా ఇక్కడ ఉన్న అందరూ వచ్చి చూస్తా ఉన్నారు. చూడండి విలేజ్ ఎలాగో ఉందో, ఇక్కడ నుంచి నీళ్లు సముద్రం వల్లే పారుతా ఉన్నాయి. మరి చూడండి, మా కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి దేవుని ప్రాణాన్ని బట్టి అవతలికి వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. మేము ఇక్కడ ఒడ్డు నుండి వీడియో తీస్తా ఉన్నాం. అక్కడ చూడండి ప్రజలు ఎలాగో ఉన్నారు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఇదిగో చూడండి, మీకు అందరికీ చూపించడానికి మేము వాగు దగ్గరకు వచ్చి
చూపిస్తున్నాము. మా దగ్గరికి వచ్చి
మేము వీడియో చేస్తా ఉన్నాం. దేవుని ప్రేమను బట్టి చూడండి. ఆ ఇక్కడ మా బుడ్డోళ్ళు కానీ వచ్చారు. ఇక్కడ చూడండి, ఇదిగో ఈయన కానీ చూడటానికి వచ్చారు. ఇదిగో చూడండి, ఇదిగో ఈయన చూడటానికి వచ్చారు. అది ఎంత చిందులేస్తా ఉన్నాడు, ఎంత సంతోషంగా ఉందో. అదిగో చిందులేస్తా ఉన్నాడు. ఇదిగో ఏమా వీళ్ళందరూ మన పిల్లలు వచ్చాం, మేము కానీ చూడటానికి వచ్చాం. ఆ చూడండి, అక్కడికి వెళ్ళలేని స్థితిలో ఉన్నది, బాగా ఫాస్ట్ గా వస్తున్నాయి నీళ్లు. మరి మీరందరూ ప్రార్థన చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి. ఇంకా అనేక వీడియోలు చేయడానికి ప్రభు కృప సన్నిధి మా మీద నుండి ముందుకు వెళ్దాం గాక. ఇక చూడండి నీళ్లు, ఇదంతా పొలమే. మా యొక్క మరి పాలానికి ఆపోజిట్ ఉన్న పొలంలో నీళ్లు చూడండి ఎలా వెళ్తా ఉన్నాయో.
నీళ్లు నీళ్లు ఉన్నాయి చూడండి, ఎక్కడ దాకా వెళ్తా ఉన్నాయో. ఎంత పొలంలో వరి వేశారు ఆల్రెడీ. రేపు పండగ మాసంలో కల్లా వస్తాయి. అలాంటి మరి ఇబ్బందికరంగా ఉంది కొంచెం. ఇక నీళ్లు చూడండి ఇక్కడ, అదిగో ప్రజలు చూడండి వచ్చేసి చూడటానికి వచ్చారు. మేము కానీ ఇక్కడ చూడటానికి వచ్చాము. మరి ఇది నేను ఎప్పుడు చూశానంటే రెండు వేల రెండులో అనుకుంటా. మేము ఈ రీతిగా అంటే ఇన్ని నీళ్లు లేవు, కొంచెమే ఉన్నాయి ఆ రోజు. ఈ రోజు మనకు ఫుల్ గా వచ్చేసినాయి. మరి ఈ యొక్క తుఫాను వల్ల మరి ఎడతెగక రాత్రి అంతా పడతా ఉంది. రాత్రి అంతా పడతా ఉంది. ఇలాగ నీళ్లు వచ్చేసినాయి. మరి చూడండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. మీకు ఇంకా చూపిస్తా ఉన్నాను చూడండి, నీళ్లు అవతలకి వెళ్ళలేకపోతున్నాం. ఎట్రా చూపించారు, ఎన్ని ఎన్ని చూపించా ప్రదేశాలన్నీ చూస్తా ఉన్నారు మొత్తం. ఆల్రెడీ నాలుగు నిమిషాలు దాటింది. పడుతున్నాయా చేపలు? చేపలు కానీ పడుతున్నారు. ఈ వాకి మరి ఉంటాయి కాబట్టి పడతా ఉన్నారు. అది చూడండి. మాకు ఇంకా చలి దగ్గర సెట్ వేసుకుని వచ్చాం మేము
రైతులు అన్ని పెట్టాలి.
మొత్తం. ఓకేనా? Praise lord. మా కొరకు మీరు ప్రార్థన చేయండి, ఈ వర్షం ఆగిపోయినట్టుగా, ఇంకా ఈ తుఫాన్లు ఆగిపోయినట్టుగా సేఫ్టీ కొరకు ప్రార్థన చేయండి. దేవునికే మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఆమేన్.
మొత్తం గుమ్మడికి.